గత కొన్ని రోజులుగా నేను పార్టీ మారుతున్నట్లు వచ్చే అసత్య ప్రచారాలను ఎవరు నమ్మవద్దని బీఆర్ఎస్ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు, వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ హన్మకొండ ప్రశాంత్ నగర్లోని వారి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. గత
అన్ని పత్రికా మిత్రులకు పేరు పేరు నమస్కారం. ఈ మధ్యకాలంలో ఆరూరి పార్టీ మారుతున్నాడు అనే ప్రచారం జరుగుతున్న పరిస్థితి పైన ఈ ప్రెస్ నోటు పంపడం జరుగుతుంది. మరి ఆరూరి ఎప్పుడూ కేసీఆర్ మనిషే, మరి పార్టీలు మారే సంస్కృతి మాకు లేదు. కొంతమంది గిట్టని వ్యక్తులు అబద్ధం ప్రచారం చేసి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. దాన్ని మా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉద్యమ నాయకుడు మా నేత కేసీఆర్ గారు వర్ధన్నపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా 3 పర్యాయాలు శాసనసభ అభ్యర్థిగా, వరంగల్ జిల్లా అధ్యక్షునిగా అవకాశం కల్పించిన ఉద్యమ నేత నాయకత్వంలో పనిచేసే సైనికుణ్ణి రేపటి ఎన్నికల్లో, రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా భారీ మెజార్టీతో గెలిపించడానికి మా వర్ధన్నపేట నియోజకవర్గ పార్టీ శ్రేణులను మరి వరంగల్ జిల్లా పార్టీ అధ్యక్షునిగా మరి కష్టపడి బ్రహ్మాండమైన ఫలితాలు ఇచ్చే వాళ్ళు. మరి ఇలాంటి చౌకబారు అసత్యాల ప్రచారాలు చేయకూడదు అని నేను మీ ద్వారా మరి నేను మనవి చేస్తున్నా. మరి ఏది ఏమైనా ఈరోజు తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో, నేతృత్వంలో గడిచిన 10 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజల గుండెల్లో ఉన్నాయి. మొన్న వచ్చిన ఫలితాలు మరి ప్రజలు ఇచ్చిన తీర్పును మేము శిరస వహిస్తూ ఆ ఫలితాలపైన ఈరోజు ప్రజలు ఆలోచించుకొని చర్చించుకునే పరిస్థితి కనపడుతున్నది. ఏది ఏమైనా పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ పైన గులాబీ జెండా ఎగరవేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. జై తెలంగాణ.